కూడా పాల్పడదు. అది ఒక మా పార్టీ సిద్ధాంతం కూడా కాదు. ఆయన అనుకున్నట్టు, మిథున్ రెడ్డి అనుకున్నట్టు రాజకీయ కక్ష అయితే వచ్చిన 10 రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డిని మొదలుకొని అందరినీ కూడా ఎవరెవరైతే రాజకీయ కక్షలతో అందరినీ కూడా ఈ ఎరగ జైలు పాలు చేసే పరిస్థితి ఉండేది. కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు కానీ, నేటి జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈరోజు ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమికి ఈరోజు పరిపాలన, ఒక సంవత్సర పరిపాలన మీరు చూశారు. ఏ రోజు కూడా ఎవరైతే గత ప్రభుత్వంలో ప్రజాధనాన్ని లూటీ చేశారో వాటి అన్నిటిపైన కూడా సమగ్ర విచారణ చేపట్టి తద్వారా ఎవరైతే దోషులని తేలుతుందో వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసే విధంగా కూడా ముందుకెళ్తూ ఉండడం. దాంట్లో భాగంగానే ఏదైతే మొదటి నుంచి కూడా లిక్కర్ కేసు అనేది గత 5 సంవత్సరాల నుంచి మేము చెప్తూ వచ్చాం. లిక్కర్లో కోట్లాది రూపాయలు కూడా వాళ్ళ జోబులు నింపుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఆ రోజు ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా వాళ్ళ మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని మేము చెప్పడం కాదు, ప్రజలందరూ కూడా తెలుసు ఎవరు ఏ విధంగా చేశారనేది. ఈరోజు దానికి అనుగుణంగా అటు మొన్న చూస్తే చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కానీ ఇంకా అరెస్టుల పరంపర. ఈ యొక్క నివేదికలు చూస్తే వాళ్ళ సెల్ ఫోన్లు కానీ వాళ్ళ యొక్క డేటా మొత్తం కూడా ఏ విధంగా వాళ్ళు దాన్ని ఇది పెట్టినా కూడా ఏదైతే సిట్ అధికారులు వాటన్నిటిని కూడా బయటకు తీసి ఈరోజు తాత్కాలికంగా కూడా ఒక దీన్ని రిపోర్ట్ని కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుందని మనం చూసాం.